Sathya dharma dharshanam ప్రేక్షకులకి కార్తీక మాసం శుభస్వాగతం. కార్తీక మాసంలో ద్వితీయాధ్యాయం. వశిష్ఠ ఉవాచ. హే జనక మహారాజా, వినినంత మాత్రం చేతనే మనోవాక్కాయముల ద్వారా చేయబడిన సర్వ పాపాలను హరింపచేసే కార్తీక మహత్వాన్ని శ్రద్ధగా వినుసుమా. అందున ఈ నెలలో శివప్రీతిగా సోమవార వ్రతం ఆచరించేవాడు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వాడు 1000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఈ సోమవార వ్రత విధి 6 రకాలుగా ఉంది. ఉపవాసము, ఏకభక్తము, నక్తము, అయాచితము, స్నానము, తిలదానము. ఉపవాసము శక్తి గలవారు కార్తీక సోమవారం నాడు పగలంతా అభోజనంతో గడిపి సాయంకాలంన శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనాంతరంన తులసి తీర్థమును మాత్రమే సేవించాలి. ఏకభక్తము సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నంన భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా శైవతీర్థము, తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. నక్తము పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనమునకు గాని ఉపాహారమును గాని స్వీకరించాలి. అయాచితము భోజనానికై తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితము అంటారు. స్నానము పై వాటిని వేటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నాన జపాదులను చేసినప్పటికీ చాలును. తిలదానం మంత్ర జప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. పై 6 పద్ధతులలో దేనిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతము చేసినట్లే అవుతుంది. తెలిసి ఉండి కూడా ఏ ఒక్కదానిని ఆచరించిన వాళ్ళు 8 యుగాల పాటు కుంభీపాక నరకాది నరకాల్ని పొందుతారని అర్ధవాక్యం. ఈ వ్రతాచరణం వల్ల అనాథలు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యమును పొందుతారు. రోజంతా భగవద్ధ్యానంలో గడిపే వాళ్ళు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు నమక చమక సహితంగా శివాభిషేకమును చేయుట ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెప్తాను, వినండి.